డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో డాక్టర్ ఎంజీఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల అభివృద్ధికి సిఎస్ఆర్ నిధులు ₹1 కోటి మంజూరు చేయించిన ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు. ముమ్మిడివరం ప్రధాన కేంద్రంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల దుస్థితిని కొద్ది రోజుల క్రితం ఎమ్మెల్యే సుబ్బరాజు, పార్లమెంట్ సభ్యులు గంటి హరీష్ మాధురిలు కెనరా బ్యాంక్ మేనేజింగ్ డైరెక్టర్తో చర్చించారు. డిగ్రీ కళాశాలలో విద్యార్థుల సంఖ్య తగ్గడంతో కళాశాల అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందన్నారు. జూనియర్ కళాశాల ప్రాంగణంలో 3 ఎకరాల స్థలాన్ని డిగ్రీ కళాశాలకు భూసేకరణ చేయించడం జరుగుతుందన్నారు. 5 ఏళ్లలో నియోజకవర్గ పరిధిలోని అన్ని ప్రభుత్వ విద్యా సంస్థలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలల అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు తెలిపారు.
నియోజకవర్గంలో ఉన్న ముమ్మిడివరం హెడ్ క్వార్టర్లో ఎంజీఆర్ మన గవర్నమెంట్ కాలేజీ అంటే ఇంటర్మీడియట్ కాలేజీ, డిగ్రీ కాలేజీ రెండు కాలేజీలు ఒకే కాంపౌండ్లో ఉండడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఏదైతే డిగ్రీ మన ఇంటర్మీడియట్ కాలేజీకి సుమారు 6 ఎకరాల 80 సెంట్లు భూమి ఉండటం జరిగింది. అక్కడ దాంట్లోనే డిగ్రీ కాలేజీ కూడా నడుపుతున్నారు. దానికి సంబంధించి ఆ ల్యాండ్ అలాట్మెంట్ చేయక గతంలో వచ్చిన ఫండ్స్ అన్నీ కూడా మరి రామచంద్రపురం డైవర్ట్ అయిపోయినాయి. ఆ ఉద్దేశంలో మేము కాలేజీకి వెళ్ళినప్పుడు మరి ఆ ప్రిన్సిపాల్ గారు ఈ పరిస్థితి అంతా మాకు చెప్పడం, ఆ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాలేజీని మరి అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి, ఎందుకంటే కన్స్ట్రక్షన్ అంతా ఓల్డ్ అయిపోవడం వల్ల అన్ని స్లాబ్లు అన్నీ పడిపోయే పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని మళ్ళీ రెన్యువేట్ చేయాలనే ఉద్దేశంతో ఆ డిగ్రీ కాలేజీకి 3 ఎకరాల 20 సెంట్లు భూమిని కూడా జూనియర్ కాలేజీ నుంచి డిగ్రీ కాలేజీకి మరి పర్మిషన్ కూడా తెచ్చి మన ప్రిన్సిపాల్ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే డిగ్రీ కాలేజీ సుమారుగా 400-500 నుండి స్ట్రెంగ్త్ 200 దాకా పడిపోవడం, అంటే బిల్డింగ్స్ కానీ అకామిడేషన్ కానీ సరిగ్గా లేదని ఉద్దేశంతో మరి దాన్ని రెన్యువేట్ చేయడానికి కెనరా బ్యాంక్ ఎండి గారు అయినటువంటి మరి బెంగళూరులో ఉంటారు ఎండి గారు, సిఇఓ గారు సత్యనారాయణ రాజు గారు అని చెప్పి ఆయన దగ్గరికి మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మన హరీష్ గారు నేను వెళ్ళి మా కాలేజీ పరిస్థితి ఇలా ఉంది, ఈ కాలేజీ కన్స్ట్రక్షన్ చేయడానికి 3.5 కోట్లు కావాలి, తప్పకుండా మీరు సిఎస్ఆర్ నిధుల నుంచి సపోర్ట్ చేయాలని చెప్పాం. అంటే ఆయన లిమిట్ కోటి రూపాయలే ఇండివిజువల్గా ఇవ్వడానికి ఉంది కాబట్టి ఆయన ఇమీడియట్గా ఆయన స్పందించి దానికి కోటి రూపాయలు శాంక్షన్ ఇవ్వడం. మనకి నియోజకవర్గంలో 2 సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉన్నాయి.
అంబేద్కర్ గురుకుల పాఠశాల. మరి ఓఎన్జీసీ వారు మరి చొల్లంగిలో ఉన్న గురుకుల పాఠశాలకు 1,17,00,000 రూపాయలు ఆల్రెడీ మనకి ప్రతిపాదన ఢిల్లీకి వెళ్ళినాయి, అది కూడా తొందరలో శాంక్షన్ తెచ్చుకుంటాం. అదేవిధంగా ఏదైతే మన పోలమ్మ చెరువు గట్టు ఉందో ఆ పోలమ్మ చెరువు గట్టుకి కోటి రూపాయలతో వాకింగ్ ట్రాక్ కానీ చుట్టూ పార్క్ కింద చేసి ఎల్ఈడి లైట్లు పెట్టి ఒక మంచి పార్క్, పబ్లిక్ ఉపయోగపడే పార్క్ కూడా చేయడానికి ఓఎన్జీసీ ముందుకు వచ్చింది. ఆల్రెడీ అది ఈ నెలలో శాంక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పల్లంకూరులో ఉన్న సిహెచ్సి కూడా కొంతవరకు పూర్తయింది. దానికి కూడా సుమారు 60 లక్షలు కావాల్సి ఉంటే అది కూడా ఓఎన్జీసీకి పెట్టాయి. ఈ మూడు ప్రాజెక్టులు కూడా ఓఎన్జీసీ ఆల్రెడీ శాంక్షన్ దశకు వచ్చినాయి. తప్పనిసరిగా మన నియోజకవర్గంలో ఉన్న ఏదైతే స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ, మరి హెల్త్ సెంటర్స్ కానీ అన్నీ కూడా మరి శుభ్రంగా తయారు చేసి ప్రజలందరికీ అందుబాటులో ఉండాలన్నదే నా లక్ష్యం, అదేవిధంగా మన ఎంపీ గారి లక్ష్యం కాబట్టి దాని గురించి అహర్నిశలు మరి కృషి చేయడం జరుగుతుంది. మరి కెనరా బ్యాంక్ వారు వెళ్ళిన వెంటనే కోటి రూపాయలు సాయం చేసినందుకు వారికి మా నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.